హలో గైస్, ఎలా ఉన్నారందరూ? Welcome back to my YouTube channel VIHA'S WORLD. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి ఎండు మిరపకాయలతో టమాటో పచ్చడి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం రండి. ఎంతో రుచికరంగా చాలా తక్కువ సమయంలోనే మనం రెడీ చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని హీట్ చేసుకున్న తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని అలాగే కొత్తిమీర, పుదీనాని కూడా వేసుకోవాలి. అట్లనే కొంచెం సాల్ట్ వేసుకొని టమాటోస్ని బాగా ఉడికించుకోవాలి. టమాటో ఉడికిన తర్వాత చల్లారబెట్టుకోవాలి. ఈలోగా వేయించి పెట్టుకున్న నువ్వులని గ్రైండ్ చేసుకోవాలి. నువ్వులు గ్రైండ్ చేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఎండుమిర్చిని గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న టమాటోస్ని అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అలాగే నువ్వుల పొడిని కూడా వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత సాల్ట్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈలోగా పోపుకి రెడీ చేసుకోవాలి. పోపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, అలాగే కసూరి మేతి, వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పసుపుని వేసుకొని ఒక 2 మినిట్స్ అలానే ఉండనివ్వాలి. పోపు రెడీ అయిన తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో పచ్చడిలో పోపుని వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా టమాటో పచ్చడిని రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఇలా ఎండుమిరపకాయలతో టమాటా పచ్చడిని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని subscribe చేసుకోండి.